ఈయన నిజంగా లోక రక్షకుడు, రక్షకుడు, లోక రక్షకుడు, మామూలు రక్షకుడు కాదు. మండలానికి రక్షక భటులని ఉంటారు, వాళ్ళు మండల పరిధిలోనే ఉంటారు. వాళ్ళు జిల్లాకి రక్షక భటులు ఉంటారు, వాళ్ళు జిల్లా పరిధిలో ఉంటారు. ఏపీ మొత్తానికి రక్షక భటులు ఉంటారు, వాళ్ళు ఏపీ చూసుకుంటారు. తెలంగాణకి వేరు, స్టేట్ వేరు, కంట్రీ వేరు. కానీ ఈయన ప్రపంచానికి రక్షకుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని రక్షకుడని దేవదూతలంటే ఇక్కడ ప్రజలంటారు, ఈయన నిజంగా లోక రక్షకుడు. అందుకే అపోస్తుల కార్యములు, ఈ రక్షకుడిని నువ్వు అంగీకరిస్తే, అపోస్తుల కార్యములు చూడండి 4వ అధ్యాయం 12వ వచనం ప్రకారంగా, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 12వ వచనంలో, మరి ఎవని వలనను రక్షణ కలగదు.